హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే బాలీవుడ్ మూవీ అయిన విస్ఫోట్ జియో సినిమా ఓటీటీలో చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. క్రైమ్ థ్రిల్లర్ గా రూపొందిన విస్ఫోట్ ప్రాధాన్యమైన పాత్రలో ఇంట్రెస్టింగ్ కలిగించే కథా కథనాలు, పర్ఫెక్ట్ గా అనిపించే కంటెంట్, ఇవన్నీ కలిసిన మూవీయే విస్ఫోట్. రితేష్ దేశ్ముఖ్, ఫర్దీన్ ఖాన్ ప్రధానమైన పాత్రలు పోషించగా కుకీ గులాటి ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఈ మూవీ థియేటర్లో చేయాలని అనుకున్నా గానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కుదరలేదు. ప్రముఖ ఓటీటీ సంస్థ జియోలో నేరుగా స్ట్రీమింగ్ కు వచ్చింది. ఈ నెల 6వ తారీఖు నుండి ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్తే, Bollywood movie rock paper scissor స్ఫూర్తిగా ఈ మూవీ రూపొందింది. ముంబై నేపథ్యంలో జరుగుతుంది. ఆకాష్, తార భార్యాభర్తలు. వారికి ఒక కుమారుడు. ఆకాష్ పైలట్ గా పనిచేస్తూ ఉంటాడు. తన ఫ్యామిలీని విలాసంగా జీవించడానికి అతను కష్టపడుతూ ఉంటాడు. ఒకరోజు జావేర్ అనే వ్యక్తితో తన భార్య సనువుగా ఉండటం చూస్తాడు. వాళ్ళిద్దరు కలిసి ఖరీదైన హోటల్కి వెళ్తారు. ఆ సమయంలో ఆకాష్ పక్కన తన కొడుకు హెన్రీ కూడా ఉంటాడు. ఆకాష్ బాగా ఆలోచించి వాళ్ళిద్దరిని నేరుగా వెళ్లి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని నిర్ణయించుకుంటాడు. హెన్రీని ఆ రెస్టారెంట్ లో పనిచేసే లక్కీకి అప్పచెప్పి వెళ్తాడు. హోటల్కి వెళ్ళి ఆకాష్ నిలదీయంగా తన భార్య నా ఇష్టం అని చెప్పడంతో వెనుదిరిగి వస్తాడు. అక్కడ నుండి రెస్టారెంట్ కి రావడంతో అక్కడ యాండీ, లక్కీ ఇద్దరు కనిపించరు. లక్కీ షోయన్ ని లవ్ చేస్తూ ఉంటుంది. గతంలో తాయా గ్యాంగ్ తో కలిసి పనిచేసిన తను ఇప్పుడు క్యాబ్ డ్రైవర్ గా తను పనిచేస్తూ ఉంటాడు. ఒక రోజు ఖరీదైన డ్రెస్ జాకెట్ ను సోనియా దగ్గర చూస్తాడు. దాచిన చోటులో అది లేకపోవడంతో సోనియా కంగారు పడుతుంది. ఆ జాకెట్ కోసం తాయా రంగంలోకి దిగితే తన తల్లి తనతో పాటు లక్కీ రిస్క్ లో పడతారని సోయా భావించి రెస్టారెంట్కి వెళ్ళి లక్కీని వెంటబెట్టుకొని బయలుదేరి వెళ్ళిపోతాడు. అప్పుడు లక్కీ తనకు అప్పగెప్పిన ఆకాష్ తన కొడుకు డిక్కీని కూడా తనతో పాటు తీసుకెళ్లిపోతుంది. అయితే వాళ్ళకి తప్పించుకునే అవకాశం ఇవ్వకుండా తాయా వచ్చేస్తుంది. డ్రగ్స్ జాకెట్ కనిపించకపోయినా లేదా అని చెప్పినా గానీ ఆమె మీద యాసిడ్ పోయటానికి రెడీగా ఉంటుంది తాయా. లక్కీని ఏమి చేయొద్దని డిక్కీని అడ్డు పెట్టుకొని ఆ డ్రెస్ ఖరీదు డబ్బులు వాళ్ళ తండ్రి ఆకాష్ దగ్గర తీసుకుందామని చెప్పడంతో సోయల్తోనే ఆ కాల్ చేయిస్తుంది. దీంతో సస్పెన్స్ లో ఉన్న పోలీస్ ఆఫీసర్ని ఆకాష్ ఆశ్రయిస్తాడు. ఆ డబ్బును వీళ్ళే కొట్టేయాలని చెప్పి మరో పోలీస్ ఆఫీసర్తో కలిసి స్కెచ్ గీస్తాడు. ఇలా 2 కోట్ల కోసం ఒకవైపు తాయ్ గ్యాంగు, మరోవైపు పోలీసులు. మరి అప్పుడు ఏం జరిగింది? ఆకాష్ తన కొడుకుని కాపాడుకున్నాడా? లక్కీని షోయా రక్షించుకున్నాడా అనే ఆసక్తికరమైన మలుపులతో ఈ కథ సాగుతుంది. ఇక ఎలా ఉందంటే, పెళ్ళైన ఒక జంట, ప్రేమలో ఉన్న ఒక జంట, ఒక మాఫియా గ్యాంగ్ కు సంబంధించిన కథ ఇది. ఈ మూడు వైపుల నుండి ఈ కథ నడుస్తూ ఉంటుంది. ప్రధానమైన పాత్రలు తక్కువే అయినప్పటికీ ప్రతి పాత్ర డిజైన్ చేసిన తీరు ఆకట్టుకుంటుంది. కథ మొదలైనప్పటి నుండి చివరి వరకు ఇంట్రెస్టింగ్ గా సాగుతుంది. లవ్, రొమాన్స్, ఎమోషనల్ యాక్షన్ తోనూ టచ్ చేసే ఈ కథ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఈ మూవీ ఎక్కడ కూడా బోర్ కొట్టించకుండా నడుస్తుంది. ప్రీ క్లైమాక్స్ నుండి డిజైన్ చేసిన తీరు కూడా మెప్పిస్తుంది. ప్రధానమైన పాత్రలు పోషించిన వారందరూ కూడా ఆ పాత్రలకు న్యాయం చేశారని చెప్పాలి. ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆకట్టుకుంది. ఇక ఎడిటింగ్ విషయంలో కొంచెం బెటర్ అనిపిస్తే బాగుండేది. చెప్పాలనుకున్న విషయాన్ని పర్ఫెక్ట్ గా చెప్పాడు దర్శకుడు. ఈ క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ మూవీలు ఇష్టపడే ప్రేక్షకులకి ఈ మూవీ బాగా ఆకట్టుకుంటుంది. నన్ను అడిగితే ఓటీటీ కాబట్టి వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.